మేడం చూడాలి. ఇంకా మిగతా పుస్తకాలు అవి భయ్యా కెమెరా వస్తుంది, వెనక జరుగు. మేడం వెనకకి.
మంచి పండుగలో అంత మహిళలు కూడి వాళ్ళంతా ఎంతో స్పాంటేనిటీతో ఎంజాయ్ చేసేటువంటి ఈ పండుగ ఈరోజు మొదటి రోజు మనం ఇక్కడ రవీంద్ర భారతిలో ఇంతమంది సోదరిమణులు అందరూ వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళతో మనం జరుపుకుంటున్నాం. చాలా అందంగా, ఆనందంగా వాళ్ళ పాటలు, వాళ్ళ మాటలు, ఎంతో అమాయకత్వం కావచ్చు, లేకపోతే వాళ్ళ రోజువారీ పనుల్లోనూ ఇంకా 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 కొంత డీప్ ఆలోచనలతో వాళ్ళు చేసేటువంటి ఇటువంటి మంచి ప్రజలకి సంబంధించినటువంటి ఒక చక్కటి పండుగని ఈరోజు మనం మొదటి రోజు జరుపుకుంటున్నాం.
మైకులు కిందికి పెట్టు కొంచెం.
ఆ సందర్భంగా ఈ రోజున ఒక్కొక్క పువ్వేసి సందమామ అనేటువంటి బతుకమ్మ పైన 55 మంది రచయితలు వివిధ కాలాల్లో కానివ్వండి, వివిధ సందర్భాల్లో రాసినటువంటి ఈ అన్ని పాటల్ని ఒక సంకలనం చేసి ఈరోజు మన డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ వారి నుంచి విడుదల చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా దీనికి సహకరించినటువంటి ఫౌండేషన్ అక్షర్యాన్ అనేటువంటి ఫౌండేషన్ వారికి కూడా అభినందనలు. ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకి, ప్రతి పౌరుడికి కూడాను బతుకమ్మ అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you.
నేను కూడా ఆడాను ఇప్పుడే.
Ma'am, Bathukamma
Lakshmi madam, Lakshmi madam, ఒక బుక్.
ఇలాగే ఎప్పుడైనా సెక్రటేరియట్ లో ఒకసారి అలాగా
బతుకమ్మ అనగానే మీకు ముందుగా గుర్తొచ్చేది ఏంటి?
ఆడవాళ్ళు, ప్రకృతి, అమ్మలందరూ.
ఓకే. టూరిజం తరపున కావచ్చు, ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు? 9 రోజుల పాటు ఎట్లా ఉండనున్నాయి వేడుకలు?
యాక్చువల్లీ టూరిజంలో మెయిన్ ఫెస్టివల్సే మనకి. ఎప్పుడైనా సరే మన కల్చర్ ఏంటి అనేది వేరే వాళ్ళకి తెలియడం ముఖ్యం. బతుకమ్మ లాంటి కల్చర్ స్పాంటేనియస్గా ఎక్కడ చూసినా ఊరూరా వాడవాడలో కూడా బతుకమ్మలను తయారు చేసుకొని దగ్గరలో ఉన్న నీటిలో కోనేటిలో 9 రోజుల తర్వాత వదిలిపెట్టడం కానివ్వండి, లేదా ఒక బయోడైవర్సిటీ ఆస్పెక్ట్ కొంచెం పర్యావరణ పరంగా ఆలోచిస్తే కనుక చుట్టూ ఉండేటువంటిది కృత్రిమంగా చేసే కాగితాల పూలు కాదు, ప్లాస్టిక్ పూలు కాకుండా న్యాచురల్ ఫ్లవర్స్తో చేసేటువంటి యూనిక్ ఫెస్టివల్ మనదైనప్పుడు దాన్ని ఎప్పటికీ నిలిపిపోవాలనేది ప్రభుత్వ పరంగా కానివ్వండి, కల్చర్ పరంగా కూడా అందరి బాధ్యత అని నేను అనుకుంటున్నాను.
Thank you.